నడుం గుండెకాయ ఫ్రై చేస్తున్నాను, చూసేసేయండి నా స్టైల్లో. ముందు నడుం గుండెకాయని చక్కగా కోసేసుకొని ముక్కలుగా కోసుకొని ఒక తెపాల్లో వేసేసుకొని కల్లుప్పు ముక్కలు మునిగేంత వాటర్ పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని అరగంట పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడు ఆ ఉడికించుకుంటే ఏమవుతుందంటే పచ్చిగా ఉన్నప్పుడు దాంట్లో నుంచి నీరు నెత్తురు అలాంటివి వస్తూ ఉంటాయి. ఉడికించిన తర్వాత అట్లాంటివి ఏమీ రాకుండా నీట్గా ఉంటాయి. ముక్క అనేది కూడా కొంచెం గట్టిగా పడిద్ది. తర్వాత ఇట్లా ఉడకబెట్టుకున్న తర్వాత నేను లావుగా నేను ముక్కలు సన్నగా కోసేసుకున్నాను. తర్వాత ఒక కళాయి పెట్టేసుకొని కళాయిలో ఆయిల్ పోసేసుకొని ముందుగా ఆనియన్స్ని పచ్చిమిర్చిని సన్నగా కోసేసుకొని ఆయిల్లో ముందుగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అది కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ నడుం నొప్పి గుండెకాయ అంటారు దీన్ని. నడుం నొప్పి గుండెకాయని ఎందుకంటారంటే నడుం నొప్పి ఉన్నవాళ్ళు ఈ గుండెకాయ అనేది తింటే నడుం నొప్పి కంట్రోల్ అవుతుంది, నడుం నొప్పి రాదని దీన్ని నడుము నొప్పి గుండెకాయ అంటారు. ఒక్కో సైడు ఒక్కోలాగా అంటారు. మీ సైడ్ ఏమంటారో దీన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా ఆనియన్స్ అన్నిటిని చక్కగా వేయించుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న గుండెకాయని తీసుకొచ్చి దీంట్లో వేసేసి చక్కగా హై ఫ్లేమ్లో వేయించుకోండి. వేయించుకుంటే ముక్క అనేది దాంట్లో ఉన్న నీరు కూడా అంతా పోయేసి చక్కగా వేగిపోతూ ఉంటుంది. తర్వాత చిటికెడు పసుపు వేసుకొని కొంచెం కలతిప్పుకుంటూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మళ్ళీ అంతకుముందు ఉడికేటప్పుడు కొంచెం కల్లుప్పు వేసాం కదా, దీంట్లో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసేసుకోండి. దీన్ని కూడా అలా అలాగా చక్కగా కలతిప్పుకోండి. అలా వేగిన తర్వాత శనగపప్పు కారం కూడా అయినా వేసుకోవచ్చు, చిన్నులపాయ కారం అయినా వేసుకోవచ్చు. చిన్నులపాయ కారం వేసుకోవాలి అసలు మెయిన్. చిన్నులపాయ కారం లేదని నేను శనగపప్పు కారం వేసేసుకున్నా. ఇది కూడా టేస్ట్ సూపర్ అంటే సూపర్ వచ్చేసింది. ఇలాగ శనగపప్పు కారం కూడా వేసేసుకొని చక్కగా కలతిప్పుకొని ధనియా పౌడర్ ఉంటే ధనియా పౌడర్ కూడా వేసేసుకొని చక్కగా అది కూడా కలతిప్పేసుకొని స్టవ్ ఆపేసుకోవటమే. స్టవ్ ఆపేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకొని పైన గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకొని తింటే టేస్టీ నడుము నొప్పి గుండెకాయ రెడీ. ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకి రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవాలి కదా, మరి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లాంగ్ వీడియోస్ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.